Everyone, welcome back my Tummy Full Yummy Food channel and devotional vlogs. ఇవాళ మీ ముందుకు ఒక దేవాలయం గురించి చెప్పబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది దేవాలయము. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళానండి, నాకు చాలా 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 నచ్చింది. అదే సిరిసిల్లాలోని అయ్యప్ప దేవాలయం. అందులోనే రాజశ్యామల, వారాహి, లలితాదేవి విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు. ఈ దేవాలయంకి వస్తే అన్ని దేవతామూర్తులను దర్శించుకున్నట్టేనండి, చాలా బాగుంటుంది. సిరిసిల్లాలోని అయ్యప్ప దేవాలయం కమాన్ లోపలికి వెళ్తే ఈ గుడి మనకి అయ్యప్ప దేవాలయం కనబడుతుందండి. టెంపుల్ వ్యూ అంతా చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. పచ్చని వాతావరణం, పెద్ద పెద్ద చెట్ల మధ్యలో ఈ గుడిని నిర్మించారండి. ఆ చెట్లు కూడా ఏకబిల్వం, త్రిబిల్వం చెట్లేనండి. అంత బాగున్నాయి చెట్లు, ఆ వాతావరణము. ఎంట్రన్స్లోనే హోమగుండం కూడా ఉందండి. చాలా పెద్ద ఎత్తున హోమాలు కూడా జరిపిస్తారంట. ఇది అయ్యప్ప దేవాలయం అండి. ఫస్ట్ అయ్యప్ప దేవాలయంని ప్రతిష్ఠించారంట. రీసెంట్గా వారాహి లలితాదేవిని ప్రతిష్ఠించారంట. ఇక్కడే సాయిబాబా టెంపుల్, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, అమ్మవారు, నాగదేవత, అమ్మవారి టెంపుల్ కూడా మన అయ్యప్ప దేవాలయం ఎలా ఉంటుందో అలా ఉందండి. తర్వాత ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద పుట్టలు కూడా ఉన్నాయి. ఇక్కడ పాములు కూడా తిరుగుతాయి అన్నట్టు చెప్పారండి. సో ప్రతి చెట్ల దగ్గర పెద్ద పెద్ద పుట్టలండి, నేను ఎప్పుడు కూడా చూడలేదు. ప్రతి చెట్ల దగ్గర కూడా ఉన్నది. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ త్రిబిల్వం ఏకబిల్వం చెట్లన్నీ. ఇందులోనే దత్తాత్రేయ స్వామి కూడా ఉన్నాడండి. తర్వాత హనుమంతుడు, తర్వాత నాగదేవత అండి. అమ్మ రెండు పాములు కలిసిన సుబ్రహ్మణ్య స్వామి నాగదేవత అంటారు కదా, ఈ దేవాలయం కూడా ఉంది. తర్వాత ఇంకో విశిష్టత, శనీశ్వర స్వామి తన వాహనం పైన కూర్చొని సింగిల్ విగ్రహం అండి. తర్వాత నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ చెట్లలో ఉంది మారేడు కాయలండి, పెద్ద పెద్దగా చాలా పెద్దగా ఉన్నాయి ఈ కాయలు. ఇప్పుడు ఈ చెట్లన్నీ ఏకబిల్వం త్రిబిల్వం చెట్లండి, నేను దగ్గరకు వచ్చి చూపిస్తున్నాను. ఏకబిల్వం త్రిబిల్వం ఈ పెద్ద పెద్ద చెట్లన్నీ అవే అండి. చూసేశారు కదా. ఇందులోనే మళ్ళీ పాము పుట్టలు కూడా ఉన్నాయండి పెద్ద పెద్దగా, చూస్తున్నారు కదా. ఇది కూడా పాము పుట్టనేనండి, చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు ఇంకో దేవాలయం శివాలయం. ఇందులోనేనండి అయ్యప్ప గుడిలోనే చాలా పెద్దగా కట్టారండి దేవాలయం. అన్ని దేవతామూర్తులు ఇందులో ఉన్నాయి. ఫైనల్గా అయ్యప్ప 18 మెట్లతోని అయ్యప్ప గుడి అండి. ఇంకొక ఎంట్రన్స్లో వారాహి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడే శివాలయంలో అందరూ అక్కడ వాటర్ బిందె పెడతారంట అండి. ప్రతి ఒక్కరు వచ్చి ఒక రాగి చెంబులో వాటర్ తీసుకొని శివుడికి అభిషేకం కూడా చేస్తారు. ఈ లింగ రూపానికి శివుడి విగ్రహం ఉంటుందండి. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను ఫస్ట్ టైం ఇలా చూస్తున్నాను శివుడి విగ్రహానికి, లింగ రూపానికి శివుడి విగ్రహం. ఇక్కడ ఇంకొక ఎంట్రన్స్ నుంచి వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలండి. అందులోనే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దేవాలయం లాగా కట్టారండి. లలితాదేవి, రాజశ్యామల అమ్మవారు, వారాహి అమ్మవారి దేవాలయం అండి ఇది. మధ్యలో లలితాదేవి ఉంటుంది, రాజశ్యామల అమ్మవారు, వారాహి అమ్మవారు సైడ్కుంటారు. వారాహి నవరాత్రులు కదా అని నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే సిరిసిల్లాలో వారాహి అమ్మవారి దేవాలయం ఉందని తెలుసుకొని ఆ నవరాత్రుల్లో నేను అమ్మవారిని దర్శించుకున్నానండి. నాకు చాలా బాగా అనిపించింది. ఇందులోనే ఇంకొక దిక్కు అష్టలక్ష్ముల దేవాలయం ఉందండి. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ఆదిలక్ష్మి. ఇందులోనే మళ్ళీ మధ్యలో ఈ అష్టలక్ష్ముల మధ్యలో విష్ణుమూర్తి లక్ష్మమ్మవారి విగ్రహం కూడా ఉందండి. ఈ దేవతామూర్తులు చాలా అంటే చాలా కళగా ఉన్నాయండి. చాలా బాగా ప్రతిష్ఠించారు. మనసు చాలా ప్రశాంతంగా ఉంది ఈ గుడికి వెళ్ళినప్పుడు. మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే సిరిసిల్లలోని అయ్యప్ప దేవాలయం అని తెలుసుకొని వెళ్ళండి, చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. Bye bye.